మిత్రులు డిసిసి అధ్యక్షులు నాగేష్ రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి ప్రియ మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులు, మరి నాకెంతో ప్రియమైన, నేను ఎంతో అభిమానించే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, శాసన సభ్యులు ప్రియ మిత్రులు, ఇంతకుముందు చెప్పిన నేనే కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చిన భూపతి రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు వెంకట్ గారు, మరి మీ అభిమాన నాయకుడు వినయ్ రెడ్డి గారు, చిన్న గారు, అదేవిధంగా నా ప్రియ మిత్రుడు ఇదివరకు ఆరెంజ్ ట్రావెల్స్ అధిపతిగా ఇప్పుడు బాలపూర్ నుంచి మొన్న పోటీ చేసి చాలా స్వల్ప తేడాతో ఓడిపోయిన ప్రియ మిత్రుడు సునీల్ ముత్యాలు గారు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ అనిల్ గారు, కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు, మరి కార్పొరేషన్ చైర్మన్ మరి మోహన్ రెడ్డి గారు, ఎవరైనా మిస్ అవుతున్న నా పేరు నేను ఓకే, మాజీ ఎమ్మెల్సీ నర్సారెడ్డి గారు, సాయిబాబా గారు, మరి వేదిక పెద్దలందరికీ సారీ, ఎవరైనా పేరు మర్చిపోతే ఏమనుకోవద్దు. చెప్పు. ఆర్మూర్ నియోజకవర్గ నాకెంతో ప్రియమైన కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రాణ సమానమైన కార్యకర్తలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. బ్యాక్ సరే, మీరు ఎట్లా డైరెక్షన్ చెప్తారు అట్లా. మిత్రులారా, ఈరోజు మరి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, పెద్దలు సురేష్ రెడ్డి గారు మేము కలిసి ఆర్మూర్ మున్సిపాలిటీలో మరి ఆర్మూర్ భీమ్గల్ మున్సిపాలిటీలు కలిపి కార్యకర్తల సమావేశం రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు అతి త్వరలో రానున్నాయి. 3-4 రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ రానున్నది. ఫిబ్రవరి 2వ వారంలో పోలింగ్ జరుగుతుంది. మరి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మున్సిపాలిటీలో కాంగ్రెస్ కార్యకర్తని అప్రమత్తం చేయడానికి వివిధ మున్సిపాలిటీలో సన్నాహక సమావేశాలకి మరి మహేష్ గౌడ్ గారు, నేను, సురేష్ రెడ్డి గారు అన్ని మున్సిపాలిటీలు తిరుగుతున్నాం. ఆ సందర్భంగా ఆర్మూర్కి రావడం జరిగింది. మరి మహేష్ గౌడ్ గారు చెప్పిండ్రు, మరి ఆర్మూర్ నియోజకవర్గం యొక్క గొప్ప చరిత్ర, అదేవిధంగా ఎంత గొప్ప గొప్ప నాయకులు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఆర్మూర్కి నాయకత్వం వహించారు.
తప్పనిసరిగా ఈసారి కూడా మీ ఉత్సాహం చూస్తుంటే మీరు ఆర్మూర్ నియోజకవర్గంలో నలుమూలలు చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముడు, మీ ఉత్సాహం చూస్తుంటే ఆర్మూర్ నియోజకవర్గంలో మరి మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుందని చెప్పి స్పష్టంగా అదేవిధంగా సునీల్ యొక్క సమర్థవంతమైన నాయకత్వంలో భీమ్గల్ మున్సిపాలిటీలో కూడా 12కి 12 వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని మా సంపూర్ణ నమ్మకం, విశ్వాసం. మిత్రులారా, ఒక 5 నిమిషాలు మన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి నేను మరొక చేస్తాను. మనం అధికారంలో వచ్చింది డిసెంబర్ 7, 2023, అంటే సుమారు 2 ఏళ్ల 2 నెలలైతుంది. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను నిజామాబాద్ చెప్పినట్టుగా నేను వరుసగా 7 సార్లు ఎన్నికలు గెలిచిన, 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, దేశంలో అనేక ఉన్నతమైన పదవుల్లో ఉన్నా. నా సుదీర్ఘ అనుభవంలో ఈ రెండేళ్లలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు, అభివృద్ధిలో కానీ, సంక్షేమ పథకాల్లో కానీ స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ చేయలేదు కాంగ్రెస్. ఇక్కడున్న బీజేపీ వాళ్ళు అడగండి, గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చండి, ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా స్వతంత్ర భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఈ విధంగా పరిపాలన అందించడం కానీ, అభివృద్ధి చేయడం కానీ, సంక్షేమ పథకాల్లో కానీ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయలేదని, ఏ పార్టీ చేయలేదని చెప్పి మనం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అక్కలు చెల్లెలు మీ అందరూ తెలుసు, మీ అందరికీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం కల్పించి మొట్టమొదటి పార్టీ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. అందరికీ 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్కి బిల్లు లేకుండా కరెంట్ ఇచ్చేది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం. మరో ముఖ్యమైన విషయం, గతంలో ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న, బీజేపీ ఉన్న ఇతర రాష్ట్రాల్లో అయినా రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యం ఇస్తారు, ఇంగ్లీష్లో కోర్స్ గ్రెయిన్స్ అంటారు. మనం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఫైనాన్స్ అండ్ డిప్యూటీ సీఎం భట్టి గారితో డిస్కస్ చేసి భారతదేశంలో 29 రాష్ట్రాల్లో మొదటిసారిగా అందరికీ రేషన్ బియ్యం కింద ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం వస్తుంది మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. అమ్మ, వెనక మీరు సపోర్ట్ కొట్టలేదు సన్న బియ్యం మీద. మరి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమందికి సన్న బియ్యం వస్తుంది? చేతులెత్తండి. ఎంతమందికి వస్తుందో? మేరా ముసల్మాన్ భాయ్ చెప్పేసి భారతదేశంలో ఈ రకంగా మంచి క్వాలిటీ 6 కిలోల సన్న బియ్యం ఉచితంగా ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. ఎంతమందికి ఇస్తున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జనాభాలో 85% జనాభాకి ఈరోజు ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 3 కోట్ల 17 లక్షల మందికి ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నాం. అదేవిధంగా ఆర్మూర్లో, ఆర్మూర్ పెద్దలందరికీ తెలుసు, గతంలో 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఇవ్వలే, పాత రేషన్ కార్డులో కొత్త వాళ్ళ పేర్లు, ఫోటోలు చేర్చలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. పాత రేషన్ కార్డులో మరి మరింత మంది కుటుంబ సభ్యులు చేర్చడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొదటిసారి ఇంత భారీ స్థాయిలో రేషన్ కార్డు ఇవ్వడం కానీ, రేషన్లో బియ్యం ఇవ్వడం కానీ జరుగుతున్న విషయం నేను మనం చేస్తున్నా. వినయ్ గారికి, ఆర్మూర్లో పెద్దలందరికీ మనం చేస్తున్నా. ఆర్మూర్ మున్సిపాలిటీలో కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళ లిస్ట్ మీకు ఇస్తా, సాఫ్ట్ కాపీ. అదేవిధంగా మొత్తం లబ్ధిదారుల సాఫ్ట్ కాపీ కూడా ఇస్తా. మేము లెటర్లు ఇస్తాం. లబ్ధిదారులందరికీ మనం ప్రత్యేక ఒక క్యాంపెయిన్ పెట్టుకుందామని చెప్పి నేను మనం చేస్తున్నా. मेरे मुसलमान भाई बहन, याद रखना, आप बड़ी संख्या में बीच में बैठे हुए, अगर इस देश को बचाना है, अगर इस देश को बीजेपी से बचाना है, सिर्फ और सिर्फ कांग्रेस पार्टी कर सकती है। अगर दिल्ली में बीजेपी को हराना है, अगर नरेंद्र मोदी को हराना है, सिर्फ और सिर्फ राहुल गांधी कर सकते हैं। राहुल गांधी साहब से लेकर यहाँ रेवंत रेड्डी साहब तक, महेश गौड़ साहब तक, हम सभी सेक्युलर है। हमारी आइडियोलॉजी है कि हर मजहब के लोग, హిందూ అయినా, ముస్లిం అయినా, ఈసాయి అయినా, సిక్ అయినా, అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. मेरे मुसलमान भाई बहन, याद रखना, कांग्रेस पार्टी आपके साथ है।
आपकी मदद भी हम मांग रहे हैं। ఆర్మూర్ అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో వేదిక ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఆ బలం ఉంది, మీరు చేయగలుగుతారు. ఆర్మూర్ మున్సిపాలిటీ ఎన్నికలు సీరియస్ తీసుకోవాలి. ఒక్క వార్డు కూడా ఓడిపోవడానికి వీలు లేదు. అన్ని వార్డులు గెలిచే విధంగా మరి ఆర్మూర్లో కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి మహేష్ గౌడ్ గారు, నేను, సుదర్శన్ రెడ్డి గారు ఆర్మూర్ మున్సిపాలిటీ డెవలప్మెంట్లో, ఆర్మూర్ మున్సిపాలిటీ డెవలప్మెంట్లో నెక్స్ట్ లెవెల్కి, మరో లెవెల్కి తీసుకుపోతామని, ఆర్మూర్ మున్సిపాలిటీలో ఉన్న నిరుపేదల జీవితాలందరిలో వెలుగులు నిండే విధంగా మేము చర్యలు చేపడతామని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.